Hi guys, welcome to our channel Lavanya Macharla two four six. ఇగో నేనైతే మా అత్తమ్మ దగ్గరకు వచ్చిన. మా అత్తమ్మ సాంగ్స్ పాడుతుంది, ఇనుర్రి. ఏం పాడతావు అత్తమ్మ?
ఈ నిమ్మ చెట్లు సీతమ్మ పాట పాడదాం అనుకుంటున్నాను.
ప- ఎప్పుడు ఈ పాటలు ఎప్పుడు పాడుకునేది మీరు?
ఈ మేము పని పోయినప్పుడు, నాటే పోయినప్పుడు, ఏదన్నా అట్లనే కో ఇట్లా కామెడీ ఆడ పోయినప్పుడు అట్లా పాడుకుంటాం.
ఆ, పాడతారా? ప- పాట పాడు ఇప్పుడు.
నిమ్మ ధరల పొంటి నిలుచున్నావో సేడే, నీకెన్ని నెలలాయేనమ్మా సీతమ్మ, నీకెన్ని నెలలాయేనమ్మా. ఒకటాయే రెండాయే ఐదు ఐదు నెలలు గుంట తొమ్మిది నెలలోయి లక్ష్మణ, గుంట తొమ్మిది నెలలోయి. బ్రాహ్మణుల పిలిపించి పీఠాలు వేయించి బాలునికి బలమడగరోయి లక్ష్మణ, బాలునికి బలమడగరోయి.
ఇంతేనా పాట?
ఉన్నది కానీ అవన్నీ కట్ చేసుకున్నాడు.
సరే.
ఇటు కట్ చేసుకుంటా చేస్తా చేసుకోవచ్చా? మాట్లాడుతుంటే చేసుకోవచ్చా? ఇలా నీ కొడుకు డిస్టర్బెన్స్ చేసిండు అందులో అది.
చే- చేసుకోవచ్చు.